బ్రిటిషు ముష్కరులు మన దేశాన్ని ఆక్రమించుకున్నాక వాళ్ళు అనేక భారతీయ వ్యవస్థల్ని నాశనం చేశారు. అలా నాశనం చేయబడిన వాటిలో గిరిజన వ్యవస్థ ఒకటి. భారతదేశంలో 700 పైగా గిరిజన తెగలున్నాయి. ఆ తెగలలో లక్షలాది మంది గిరిజనులు వారి సాంప్రదాయ జీవనశైలితో పర్యావరణాన్ని రక్షిస్తూ ప్రకృతితో మమేకమై ఎవరి జోలికి వెళ్లకుండా ప్రశాంత జీవనాన్ని సాగిస్తుంటారు. అలా ప్రశాంత జీవనం గడుపుతున్న గిరిజనుల జీవితాల్లోకి బ్రిటిషోళ్ళు ప్రవేశించి వారి హక్కులు, సాంప్రదాయాలు, స్వయం ప్రతిపత్తిని దెబ్బతీసే విధానాలు ప్రవేశపెట్టి దౌర్జన్యంగా వాటిని అమలు చేశారు. అందువల్ల గిరిజనులు వారి స్వేచ్ఛా స్వాతంత్రాలు కోల్పోయి బానిసత్వంలోకి నెట్టబడ్డారు. తెల్లవాళ్ల దాష్టీకాన్ని నిరసిస్తూ దేశంలో అనేక చోట్ల గిరిజనులు తిరుగుబాటు చేశారు. అడవులు, అక్కడి భూములపైన తమకు గల హక్కులను కాపాడుకోవడానికి బ్రిటిషర్లపై, జమీందారులపై పోరాటం సాగించి అనేక మంది అమరులయ్యారు. వారిలో కొమరం భీం, అల్లూరి సీతారామరాజు, తిల్కామాఝీ, రూప్చంద్ కోన్వార్, రామ్జీ గోండ్, బిర్సాముండా వంటి సమర్థులైన నాయకులున్నారు. వీరిలో బిర్సాముండా జార్ఖండ్లో జరిపిన ఉద్యమం దేశంలో పలు గిరిజన తిరుగుబాట్లకు ప్రేరణ కలిగించింది. బిర్సా భగవాన్ నీవు ఎంత గొప్ప, గిరిజనుల పాలిట నీవు దైవమే. బిర్సా భగవాన్ నీవు ఎంత గొప్ప, గిరిజనుల పాలిట నీవు దైవమే. వలస పాలకులను వణికించినావు, గిరిజనుల హక్కులను కాపాడినావు. వలస పాలకులను వణికించినావు, గిరిజనుల హక్కులను కాపాడినావు. బిర్సా భగవాను నీవు ఎంత గొప్ప, గిరిజనుల పాలిట నీవు దైవమే. యువ స్వాతంత్ర సమరయోధుడుగా, జానపద వీరుడుగా, వీర విప్లవ యోధుడుగా పేరుగాంచిన బిర్సాముండా 1875వ సంవత్సరం నవంబర్ 15వ తారీఖున జార్ఖండ్ రాష్ట్రంలో ఉలిహటు అనే గ్రామంలో సుగుణముండా, కర్మిహతు అనే పుణ్య దంపతులకు ఓ గిరిజన కుటుంబంలో జన్మించాడు. గురువు జైపాల్ నాగ్ సలహా మేరకు క్రైస్తవ మతం తీసుకుని మిషనరీ స్కూల్లో చేరి పాశ్చాత్య దేశాల చరిత్రను, ఆధునిక విజ్ఞానాన్ని ఆకళింపు చేసుకున్నాడు. ఫలితంగా బ్రిటిషు పాలకులు చేసే దోపిడీ, అణిచివేతలు అర్థం చేసుకున్నాడు. గిరిజనులను క్రైస్తవ మతంలోకి మార్చడానికి మిషనరీల ప్రయత్నాల గురించి అవగాహన పొందిన బిర్సా క్రైస్తవ మతం విడిచిపెట్టి బిర్సైత్ అనే విశ్వాసాన్ని ప్రారంభించాడు. గిరిజనులు క్రైస్తవం వదిలి తమ సాంప్రదాయ పద్ధతులకు తిరిగి రావాలని కోరడంతో బిర్సా అనుచరులు అనేక మంది క్రైస్తవ మతం వదిలేశారు. ఇది బ్రిటిషోళ్ల మతమార్పిడి కార్యకలాపాలకు సవాలుగా మారింది. తర్వాత బిర్సా మిషనరీ వ్యతిరేక, ప్రభుత్వ వ్యతిరేక కార్యకలాపాలు నిర్వహించి బ్రిటిషోళ్లకు కంట్లో నలుసయ్యాడు. బ్రిటిషు అధికారులు గిరిజనులు అనుభవిస్తున్న భూములు లాగేసుకుని వాటిని జమీందారులకు కట్టబెట్టారు. దాంతో గిరిజనులు వారి భూమిపై యాజమాన్య హక్కులు కోల్పోయి కౌలు రైతులుగా, వ్యవసాయ కూలీలుగా మారారు. వీరిపై పన్నులు కూడా పెంచారు. కౌలు సొమ్ము పన్నులు చెల్లించడానికి గిరిపుత్రులు వడ్డీ వ్యాపారుల కబంధ హస్తాల్లో చిక్కుకున్నారు. బ్రిటిషు ప్రభుత్వం నియమించిన పోలీసులు జమీందారులకు, వడ్డీ వ్యాపారులకు అండగా నిలిచి గిరిజనుల బ్రతుకుల్ని సర్వనాశనం చేశారు. ఈ విధంగా అష్టకష్టాలు పడుతున్న గిరిపుత్రులకు బిర్సాముండా అండగా నిలిచాడు. గిరిజనుల్లో మద్యపానాన్ని, మూఢనమ్మకాలను రూపుమాపడానికి ఉద్యమించాడు. గిరిజనులు తమ మూలాలు తెలుసుకొని ఐకమత్యంతో మెలగాలని పిలుపునిచ్చాడు. వనపుత్రుల్లో చైతన్యం తెచ్చి వారిని ఏకతాటిపై నడిపాడు. అందుకనే బిర్సాముండాను భగవాన్ అని పిలిచేవారు. 1890లో గిరిజన వర్గాలపై బ్రిటిష్ అణిసివేతకు వ్యతిరేకంగా బిర్సా ఉద్యమం లేవదీశాడు. బ్రిటిష్ పోలీసులు 1895లో బిర్సాను అరెస్టు చేసి 2 సంవత్సరాలు జైల్లో పెట్టారు. 1899లో ప్రజలతో కలిసి సాయుధ పోరాటం సాగించాడు బిర్సా. పోలీస్ స్టేషన్లు, ప్రభుత్వ ఆస్తులు, జమీందారుల ఇళ్లను ధ్వంసం చేశాడు. అబువా రాజు ఏటే జానా, మహారాణి రాజు తుండు జానా అని బ్రిటిష్ రాజును ఎదిరిస్తూ బిర్సాముండా చేసిన నినాదం ఇది. అంటే రాణి రాజ్యం అంతం కావాలి, మన రాజ్యం స్థాపించబడాలి అని ఈ నినాదానికి అర్థం. బ్రిటిషోళ్ళు నియమించిన జమీందారులకు కౌలు చెల్లించవద్దని, పన్ను కట్టవద్దని గిరిజనులకు ఉద్బోధించాడు. ఈ భూమి మనది, మన భూమికి మనం కౌలు చెల్లించడం ఏమిటి అని నిలదీశాడు. అందుకే ఆయనను dhartibaabaa అంటే భూమి తండ్రి అని పిలిచారు. బిర్సా విప్లవానికి వణికిన తెల్లదొరలు ఆయనను పట్టి ఇచ్చిన వారికి పారితోషికం ప్రకటించారు. చివరకు కుట్ర పూరితంగా 1900వ సంవత్సరం మార్చి 3వ తేదీన చక్రధర్పూర్లోని జామ్కొపాయ్ అడవిలో తన గెరిల్లా సైన్యంతో నిద్రావస్థలో ఉన్నప్పుడు బిర్సాను బ్రిటిష్ పోలీసులు అరెస్టు చేసి రాంచీ జైలులో పెట్టారు. అక్కడే 1900 సంవత్సరం జూన్ 9వ తేదీన 25 ఏళ్ల వయసులోనే మరణించాడు బిర్సా. ఆయన కలరా కారణంగా మరణించినట్లు బ్రిటిష్ అధికారులు ప్రకటించారు. కానీ ఆయనను స్లో పాయిజన్ చేసి చంపారని చాలామంది అభిప్రాయం.
కేవలం 25 ఏళ్ల వయసులో ఆయన చేసిన త్యాగం, సాధించిన విజయాలు అసామాన్యమైనవి. ఆయన జరిపిన పోరాటం వల్లనే బ్రిటిష్ వలస పాలకులు గిరిజనుల భూ హక్కులను గుర్తిస్తూ చట్టాలు చేశారు. ఆయన తెచ్చిన సాంఘిక సాంస్కృతిక విప్లవం గిరిజనుల జీవితాలను ఎంతో ప్రభావితం చేసింది. మన దేశంలో బిర్సా పేరుతో అనేక సంస్థలు వెలిశాయి. భారత తపాలా శాఖ ఆయన పేరుతో పోస్టల్ స్టాంపు విడుదల చేసింది. భారత ప్రభుత్వం బిర్సాముండా జన్మదినమైన నవంబర్ 15వ తేదీని జనజాతీయ గౌరవ దినోత్సవంగా జరుపుకునేటట్లు ఏర్పాటు చేసి ఆ మహనీయుని స్మరించుకునేటట్లు చేశారు. జై బిర్సా, జై జై బిర్సా.